ఈసారి ఎరగదీసి పోటీ చేస్తాం గతంలో అంటే పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యలో మేము అందరికీ సంక్షేమ పథకాలు ఇచ్చేసాం తెలుగుదేశం కార్యకర్తకైనా జనసేన కార్యకర్తకైనా అవసరమైతే జగన్మోహన్ రెడ్డి ఆస్తులు అమ్మేసి మేము ఇచ్చేసాం సంక్షేమ పథకాలు ఈసారి వస్తే ఒక్కొక్కరిని ఎరగదీసి పోటీ చేస్తాము అందరికీ రప్పారప్పని మేము ఏంటో చూపిస్తామని మాట్లాడతాం కార్మి వెంకటరెడ్డి ఒకసారి ఏమైనా మాట్లాడుతున్నాడు వినిపిస్తే చూడండి

కదా అదే మీ మీ పార్టీ సొమ్మేంటరా ఇచ్చేది కాదు గత ఐదేళ్ళు కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ ఫండ్ ఏమన్నా ఇచ్చారా వైఎస్ఆర్సీపీ పార్టీ సొమ్ము ఏమన్నా మాకు ఇచ్చారా లేదుగా ప్రభుత్వ సొమ్మే కదండి ఇచ్చింది అదేదో మీ బాబుకు సొమ్ము ఇచ్చినట్టు మేము వాళ్ళకి ఇచ్చాం వీళ్ళకిచ్చోం ఇవ్వాలరా రాష్ట్రంలో అందరూ ఉన్నారు అందరం పనులు కడుతున్నాం అందరూ ట్యాక్సీలు కడుతున్నారు రాష్ట్రం అంటే వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు ఒకటే కాదుగా అందరూ ఉంటారుగా అందరికీ ఇవ్వాలి ఒక్కొక్కరికి ఒక్కొక్క పార్టీ అంటే అభిమానం ఉంటుంది ఇప్పుడు ఇవ్వట్లేదా ఇప్పుడు సంక్షేమ పథకాలు అందుకునే వాళ్ళలో ఏ వైసీపీ అభిమానులు లేరా సానుభూతి పరులు లేరా వైసీపీ కార్యకర్తలు లేరా అందరూ ఉన్నారా ఇవ్వాలి రూల్ అది నేను ఇవ్వను ఏ అదేది మీ సొమ్మి బాబు కూడా అసలు మాకు ఇచ్చినట్టు ఈసారి ఇవ్వం చెక్కుతారు ఇవ్వనంటే కనుక ఎవరా మీ సొమ్మి ఏమన్నా మాకు ఎత్తునారా ప్రజల సొమ్ము అర్హులైన ప్రతి ఒక్కరికి ఇవ్వాల్సిందే ఇవ్వాలి అది ప్రభుత్వ బాధ్యత అది ఎవరున్నా సరే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నా సంక్షేమ పథకానికి అర్హులైతే ఇవ్వాల్సిందే అందులో విచిత్రం ఏముందండి మేము ఎరగ తీసేస్తాం మేము సెట్ చేసేస్తాం మేము పీకి కట్టలు కట్టేస్తాం ఈ డైలాగీలు కొట్టే మనం నూట డెబ్బై ఐదు నుంచి పదకొండుకి పడిపో సారీ నూట యాభై ఒకటి నుంచి పదకొండుకి పడిపోయాం ఇంకా తిరుగుతిన లేకపోతే వెళ్ళారా ఇంకా మాట్లాడు నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా ఒకటే చెప్తా ఉన్నా జగన్మోహన్ రెడ్డి గారిని ఒకవైపే చూశారు మీరు మరోవైపు చూడాల జగన్మోహన్ రెడ్డి గారు మీరు చూశారు ఏదైతే మాకు చెడు చేసిన వారికి ఈసారి చెడు చేసిన వారికి మంచి చేసేటటువంటి ప్రయత్నం రేపొద్దు ఎలక్షన్ ఎలక్షన్ తర్వాత ఉండదు ఏదైతే ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్ని నాయకుల్ని వేధిస్తున్నారో ఒక్కొక్కరిని ఖచ్చితంగా అలాగే కానీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం అనుకున్న తెలుగుదేశం నాయకులు కానీ కార్యకర్తలు అనుకున్న రప్ప రప్ప రబ్బరేసి వృద్ధి వేస్తాను పీసీస్ ఇలా అనుకుంటే కనుక ఎంత చెప్పని కాదురా మనం మాట్లాడేటప్పుడు కానీ సోయలో ఉండి మాట్లాడాలి కదా మీకు ఇంకా నాలుగేళ్ళ తర్వాత ఏమో వత్తే అప్పుడు సంగతి అప్పుడు ఇప్పుడు అనుకుంటే తెలుగుదేశం నాయకులు కార్యకర్తలు జనసేన నాయకులు కార్యకర్తలు అనుకుంటే మిమ్మల్ని రప్పారప్పా ఆడించేస్తానికి ఎంత టైం పట్టుద్ది మీకు నాలుగేళ్ళ తర్వాత ఆ ఆప్షన్ ఇప్పుడు వీళ్ళకి ఉందగా ఉందా లేదా అయ్యి ఊరికే అన్ని డెబ్బా కోట్లు అప్పబ్బాక ఉన్నీ కూడా నా దృష్టిలో ఇవన్నీ అప్పబ్బాక ఉలే ఎవడు వచ్చినా ఎవరిని ఏమీ పీకేది ఉండదు ఏదో ఏదో మితిమీరిపోయి ఇస్తానసారంగా బుత్తులు తిట్టేసి అక్రమ సంబంధాలు కట్టేసి మహిళలన్నీ కూడా చూడకుండా నీచమైన మాటలు మాట్లాడినోడి తప్పితే నేను ప్రభుత్వాన్ని పాలసీల పరంగా విమర్శించేటోడిని ఎవడు ఏమీ ఫేకడు ఎవడు వచ్చినా సరే ఇప్పుడు నేను మాట్లాడట్లా వైసీపీ నాయకులు కార్యకర్తలు మాట్లాడట్లా ఇంకొంతమంది మేధావులు మాట్లాడట్లా ఏం చేసింది ప్రభుత్వం ఇప్పుడు మరి వెయ్యాలనుకుంటే మిమ్మల్ని కూడా వేస్తారు కదండి అంత అన్యాయం ఏం చేస్తారు ఇక్కడ ఆ వల్ల నేను వంశీయా అడుగుండి మాట్లాడమా కానీ వల్ల నేను బయలు వచ్చింది వాళ్ళు బయటకు వస్తాడని చెప్పేసి వార్తలు వస్తున్నాయి వచ్చిన తర్వాత సంగతి చూస్తాం అది బయటకు వచ్చిన తర్వాత వచ్చాడు ఓకే వస్తే వచ్చాడు హ్యాపీ సంతోషమేగా మీరు హ్యాపీ దాని మీద కూడా విష ప్రచారమేనా బయటకు రానొత్తారో రానవరో ఇప్పుడు నిజంగా వల్ల నేను వంశీకి బెయిల్ వచ్చింది బయటకు వస్తున్నాడని వాళ్ళు ఎక్కువ బాధపడిపోతున్నారు వైసీపీ నాయకులు ఎక్కువ బాధపడిపోతున్నారు వల్ల వంశీకి బయలు వచ్చిందని వైసీపీకి నాయకులు ఎక్కువ భయపడుతున్నారు ఎందుకు అంటే వాళ్ళు బాధపడిపోతున్నారు ఎందుకంటే ఒక ప్లాన్ వేసుకున్నారు ఎటో గట్టా వాళ్ళని మనుషులు లోపల తెగిలిపోతాడు జైలు లోపల తెగిలిపోతాడు ఎటో గట్ట ప్రభుత్వం మీద తోసేసి మనకేదైనా రాజకీయానికైనా కానీ ఒక సెవెన్ ఏమో అని ఎక్స్పెక్ట్ చేశారు సడన్గా నేను బెయిల్ వచ్చింది నిన్న బెయిల్ వచ్చిన కానించి ఆ ముఖాలు ఒకరికి నిద్రచకలేదు ఇంకా రకరకాలుగా మాట్లాడుతూ ఉన్నారు సాక్షిడు అయితే అమ్మ బయటకు వచ్చినప్పుడు వచ్చేలేండి గుర్రం ఎగరా వచ్చి అంటే పోతాడనే పోడరా బాబు బ్రహ్మాండంగా ఉన్నాడు అలా జైల్లో పోను బయటకు వదులుతారు కంగారు పడమాకండే కాబట్టి ఏంటంటే కార్మూర్ వెంకటరెడ్డి ఇలాంటి సొలు కౌరలు సోదుకౌరలు చెప్ప మాకు ఈ బాయ్గడ కౌర్లు ఇవన్నీ కూడా నేను చెప్తున్నానుగా మీరు వచ్చేది లేదు సచ్చేది లేదు ఈ అప్ప భయ కౌర్లు మానేయండి మేము ప్రజలకు ఏం చేసామని చెప్పుకోండి మేము వస్తారు రప్ప ఇవన్నీ అప్ప భయ్య కౌరలు ఏమి లేనోడు వెనకడు ఏదో నేను ఎగితే మనిషిని కాదు అని అడంటే లెగ్ డెగచేది లేదు సచ్చి అది లేకలేడు ఎందుకని మీరు కూడా మాట్లాడుతున్నారు ఏ ప్రభుత్వాలు వచ్చినా ఏం చేసేది ఏమి ఉండదు పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు మేము మాట్లాడాం ఏం చేయగలిగారు రెండు కేసులు పెట్టారు నాలుగు కేసులు పెట్టారు లోపలేసారు అంతేనా అంతమంది చేసింది ఏమైనా ఉందా లేదు మళ్ళీ ఒకవేళ ఉంటే మీరేం చేస్తారో మళ్ళీ కేసులు పెట్టి లోపలేస్తారా అంతేనా ఊరికే సోలు కవర్లన్నీ ఈ పైచు మాటలు మానేసి ఈ వ్యతిరేకత ఇంకా పెరుగుతుంది మీకు వచ్చే నెక్స్ట్ టైము వచ్చే పదకొండు కూడా మీకు రావురా అవి గుర్తుపెట్టుకో బాగా మనం ఇలాగే ఇష్టానుసారంగా పేలిపోయి రాలిపోతే రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలకి మీకు ఈ పదకొండు కూడా ఉండవు తగ్గిపోద్ది నెంబరు మీకు సింగిల్ డిజిట్కి వచ్చేసేనుకో తలకాగలు పెట్టుకుంటారు ఈ సారీ ఓడిపోతే మీ బట్టి కనుమరుగే లేనట్టే పైకి ఇక్కడికి వచ్చి ఓపెన్ చేస్తారు అసెంబ్లీకి వెళ్ళంరా అంటే అసెంబ్లీకి వెళ్ళారు కానీ ఇక్కడికి వచ్చి రప్ప రప్ప ఎరుగు తీసేస్తాను జాడించేస్తాను ఉతికేస్తాను వెళ్ళి వేస్తానని మాట్లాడుతున్నారు అవన్నీ చాలా చూసేసాం ఇలాంటి పోలీసులు ఇప్పుడేటి పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఒక్కొక్కడ ఇరవై తొమ్మిది తర్వాత సెక్కేస్తాం ఫీకేత్తం పొడిచేస్తాం ఒక్కడన్నా బయట తిరుగుతాడా పేనాలతో పేనాలతో ఉండకుండా ఏం చేస్తాం ఇంకా ఎట్టి చంపేస్తాం అని అక్కడికి మాట్లాడేవారు ఇంకా మీరు అధికారంలో ఉన్నప్పుడే ప్రజలు అన్ని గమనిస్తారు మనం అలాంటి మాటలు మాట్లాడకూడదు మనం ప్రజాస్వామ్యంలో ఉన్నాం కాబట్టి ప్రజలు చూస్తా చూస్తూ ఉంటారు వీడు ఎంతసేపు కూడా వీడి అధికారంలోకి వచ్చి ఏ పీకేస్తాను ఫీకేత్తాను పొడిసేత్తాను వీడికి అవసరమా అధికారం ఇవ్వడం ఇటు మనకేం చెప్తాడో చెప్పట్లేదు కానీ ఆయన సంపత్తి ఈయన సంపత్తి అని అంటాడు రేపొద్దు రేపు రేపద్దు వెళ్ళి మనం అవుతాం ఈయన ఎంత దూరం పెడతాం అంత మంచిదని చెప్పేసి అని ప్రజలే అనుకుంటారు కదా అనుకోరా సినిమా డైలాగ్స్ చెప్పడానికి బాగానే ఉంటాయి రాజకీయాల్లో పని రాజకీయాల్లో మనం ఎలాంటి మాటలు మాట్లాడితే అప్పబాయ గడ అనుకుంటారా అర్థమైందా ఎక్కడైనా కానీ ఇలాంటి పక్కడి మాటలు మాట్లాడు మాకు మేము అందరికీ ఇచ్చేసాం ప్రజల సొమ్ము అది సొమ్మి బాబుగా సొమ్మేం కాదు అందరికీ ఇచ్చేసాము డబ్బు